హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ శుక్రవారం అనమాట, ఫ్రైడే వ్లాగ్ ఇది, ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఈరోజు వచ్చేసి వాన ఫోర్కి అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట. వాన కరెక్ట్గా ఫోర్కు అంటే నాకు ఈ టైంలో అయితే మెలకు రాదనమాట. నేను త్రీకి అలారం పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా త్రీకి లేదన్నా హెవీ వర్క్ ఉంటే త్రీకి అలారం పెట్టుకుంటే నేను ఫైవ్ థర్టీ ఫైవ్ ఐదున్నర ఐదుకు లేసేది బరువు అనమాట. ఇంకా మర్చిపో అప్పటి నుంచి మసిలి మసిలితే కానీ అంటే లేటుగా నైట్ వచ్చేసి నేను పది పదకొండు పదకొండున్నర అలా అవుతుంది అనమాట టైం. అంటే ఏంటన్నా హెమ్మింగ్ వేసుకొని లైవ్ ఎట్లన్నా చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకొని షార్ట్స్ చేసుకొని ఇంట్లో పని చేసుకొని ఇవన్నీ పడుకునే కొద్దీ నాకు ఆ టైం అయిపోతుంది అనమాట. అందుకోసం ఈరోజు వాన పడి నన్ను లేపిందనమాట. మొత్తానికి అయితే వాన అయితే కుమ్మేసిందనమాట. నేను ఇక్కడ వచ్చేసి శుక్రవారం అనేసి పొద్దున్నే రెడీ అవుతున్నానండి. పౌడర్ చూసినారా, పాన్స్లో శాండల్ అనమాట. ఏ మేకప్ పౌడర్ అవసరం లేదనమాట. జస్ట్ లైట్గా క్రీమ్ పూసేసుకొని ఇది రాసుకున్నామంటే అంత మేకప్ అంతా ఇదే అనమాట. నా మేకప్ వచ్చేసి ఇదే అనమాట. మేకప్ అనకూడదు, జస్ట్ రెడీ అవుతున్నా అనమాట. జస్ట్ రెడీ అని కూడా అనకూడదు అనమాట. జస్ట్ పౌడర్ వేసుకుంటున్నాను అంతే అనమాట. పౌడర్ వేసుకొని చిన్న ప్లెయిన్ స్టిక్కర్ పెట్టుకొని కుంకుమ పెట్టుకున్నా అంటే అయిపోయింది అనమాట. ఇదే నా గెట్ రెడీ విత్ మీ అనమాట. పొద్దున్నే వచ్చేసి ఫైవ్కి అంతా లేసేసి వర్షం పడుతుందంటే కొంచెం కరెంట్ ఉండేదంటే పనులు తొందరగా అయిపోతుందండి. కరెంట్ అయితే పోలేదనమాట. నాకైతే ఫ్రీగా పని తొందరగా అయిపోయింది అనమాట. అంటే మనం వర్షం పడిందంటే బెనిఫిట్ ఏంటంటే నీళ్ళు ఎన్ని వేసినా ఎక్కడ వేసినా ఏం కాదనమాట. వర్షం లేదంటే చూసుకొని చూసుకొని ఎట్లయినా నీళ్ళు ఎక్కడ పడేయలేం కదా. వర్షం పడతా అంటే ఒక పక్క బయట పడతా అంటేనే దొబ్బేసా అనమాట మొత్తం నీట్గా. అప్పటికి పడతానే ఉంది కానీ ఆగిపోయేసరికి కొంచెం నీళ్ళన్నీ పోసేసి దొబ్బేసా అనమాట. బాగా మంచి వాన అయితే పడింది అనమాట. ఇంకా నేను స్నానం చేసేసి కొంచెం బొట్టు అంతా పెట్టేసుకొని వచ్చి ఇంకా అక్కడ దేవుని దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. కూర్చొని ఇలా మా అక్క అయితే ఇది నేను గండికి వెళ్ళినాను అనమాట శ్రావణ మాసంలో. తాబేలు అంటాం కదా, నీళ్ళల్లో ఉన్నట్టు ఇలా తీపిచ్చింది అనమాట గాజుది. అది నువ్వు కొనుక్కోద్దులేమే నేను తీపిచ్చాలే మంచిది ఇంట్లో అంటే అని తీపిచ్చేసింది అనమాట. అది ఇంకా నేను ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ అట్లా నీళ్ళు అయితే మారుస్తాను అనమాట. మార్చేసి బొట్టు అంతా పెట్టేసి దాంట్లో కొన్ని పూలు వేసేసి పెడతాను అనమాట. చిట్టి రోజాలు ఉంటే కొన్ని ఇలా సింపుల్గా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. నిజంగా ఇలా దీపం దగ్గర కూర్చొని పూజ చేసుకున్నామంటే ఏమనిపిస్తుంది అంటే బా రోజు చేసుకుంటే బాగుంది కదా, మనసు ప్రశాంతంగా ఉందంటే. అంటే మీకు ఇక్కడ ఒక డౌట్ కూడా రావచ్చు, మీరు రోజు పూజ చేయరా అని. చేసుకుంటాం అనమాట హడావిడిగా హడావిడిగా అదే పనిగా కొంచెం టైం కేటాయించుకొని అయితే చేసుకోలేం కదా. అందులో నాకు ఈ వీడియోస్ అంట, మిషన్ అంట, పిల్లలంట, వర్క్ అంట, హెవీ వర్క్ అనమాట. అంటే పూజ గబగబా చేసుకుంటా కానీ ఇంత టైం ఈ రోజే అనమాట.
ఇలా షేర్ చేసుకోవడం ఈరోజే అనమాట. అంటే ముందు పెట్టేదాన్ని టైలరింగ్ తోటలోకి వెళ్ళినప్పుడు ఉత్త టైలరింగ్ ఏ చేయనప్పుడు కొంచెం ఈ వ్లాగ్స్ కూడా ఎక్కువ పెట్టేదాన్ని అనమాట. పూజ ఎక్కువ చేస్తాను, బట్ ఇప్పుడు తక్కువ అనమాట. ఇప్పుడు తక్కువ అయిందనమాట పూజ. రాత్రి అయితే సంగటి అయితే చేసినాను అనమాట. ఇంకా దాంట్లో రెండు గిన్నెలు అయితే ఉంటాయి కదా రైస్ కుక్కర్కు, ఒక గిన్నె సంగటి చేసిన అంటే ఒక గిన్నె అన్నానికి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంక అన్నం అన్నం అయితే కడిగి పెట్టేసినాను. ఇక్కడ ఏం నేను నేను చేసిన తప్పు ఏంటంటే కూరగాయల బాక్స్లో ఈ బీరకాయలు పెట్టకుండా పైన పెట్టినాను అనమాట. పై డోర్లో పెట్టేసినాను. మొత్తం అది కొంచెం లోపల చలికి మొత్తం అది కాయ నీరు నీరు లాగా అయిపోయింది అనమాట. నిన్ననే ఫ్రెష్గా ఒక కాలు కేజీ అయితే తీసుకున్నాను అనమాట బీరకాయలు. బీరకాయ పులుసు కానీ, తాలింపు కానీ, బీరకాయ కారం కానీ పచ్చిమిరకాయలు వేసుకొని టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటిలో ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవద్దు అనమాట. నేను ఇక్కడ డైరెక్ట్ తర్వాత వేసేసి టమోటా బీరకాయలు అన్నీ వేసేసాను అనమాట. ఎందుకంటే ఆ బీరకాయ మగ్గేసరికి ఆ టమాటా కూడా మగ్గుతుంది, కొంచెం ఆ నీళ్ళు అంతా ఆవిరైపోతుంది అని ఇది పొయ్యి మీద వేసేసి కొంచెం మసాలా నూరు వేసేసి వేసేసినాను అనమాట. చేసేసినాను బీరకాయ పులుసు అయితే. ఇలా లైట్గా అయితే పులుసు అయితే పెట్టేసినాను. ఏది కూడా తక్కువే అండి. ఈ బీరకాయ కూడా మా మా రెడ్డి తక్కువే, ఆయన తక్కువే అనమాట. కానీ రోజు ఒకే కూరలు, పప్పు అన్న లేదా శనక్కాయలు ఉరిమిన ఇవే ఎక్కువ తింటారు అనమాట. అందుకోసం అప్పుడప్పుడు కూడా నేను ఇలా ఏదో ఒకటి వెరైటీ కూరగాయలు అయితే తీసుకొని చేస్తాను. మేము తినని కూరగాయలు తీసుకొని చేస్తాను అనమాట, అంతే. ఒక పక్క దోశ అనమాట. ఖచ్చితంగా దోశ అయితే ఖచ్చితంగా మా వాడికి రోజు దోశ, ఇడ్లీ, పూరి. పూరి అంటామా ఈ వానకు ఆయిల్ ఫుడ్ ఎందుకులే అనేసి ఇడ్లీ ఇడ్లీ కూడా వేయలేదనమాట. ఇంకా దోశ పిండి అంటే వాడు తినే ఒక దోశ, అందులో ఇంటి దగ్గరే తిని తినిపించేసి పంపించమన్నారనమాట. అందుకోసం దోశ వేసినాను. పొద్దున్నే చూడండి ఇది సెవెన్ అయిందనమాట. ఇప్పుడు కొంచెం వాన లైట్గా తగ్గిందనమాట. అంటే కొంచెం తూర పడతా ఉంది. ఎంత బాగా పడిందో చూడండి. నిజంగా వాన పడినప్పుడు అలా వ్యూ అయితే బాగుంటుంది, కానీ కానీ ఆ స్మెల్ అయితే కొంచెం బాగుంటుంది అనమాట. అంటే మేము కొంచెం మిద్దె పైన ఉండేదాన్ని, మిద్దె పైన నీళ్ళన్నీ కొట్టుకొని వచ్చాయన్నమాట. మళ్ళీ నీళ్ళు పోసి తొప్పితే కానీ మంచిగా ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి దోశ వేసేసాం. మా చిన్నోడు చూడండి గుడ్డు మెటికరిచ్చి చూస్తాడు వీడియో తిట్టు పెట్టినానంటే వాడికి ఒక ఆనందం అనమాట. పొద్దున్నే వాడు లేచి నన్ను ఏమన్నాడు తెలుసా, మా నువ్వు కొత్త చీర కట్టుకున్నావే అడుగుతున్నావమ్మా అని అడుగుతాడు. యాడికి పోలేదులే నాన్న, శుక్రవారం అని ఇంట్లో పూజ చేసినాను, యాడికి పోలేదులే అంటే అంపలే పోదమ్మా, శుక్రవారం కదమ్మా అంపలే పోదమ్మా అంటాడనమాట. అంటే వాడు నేను చీర కట్టుకొని కొంచెం రెడీ అయినా అంటే ఇంకా కడపకో యాడికో సడిపోతున్నాము, నన్ను తొడవుతుందో లేదో మా అమ్మ అని వాని ఫీలింగ్ అనమాట. ఇక్కడ ఇంకా రెడ్డికి వచ్చేసి ఇట్లా వర్షం పడిందంటే వాళ్ళకు కొంచెం ఆటో లేట్గా వస్తుంది అనమాట. అంటే డైలీ సెవెన్ థర్టీకి వెళ్తే ఇప్పుడు ఎయిట్ దాటుతుంది అనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళే కొద్దీ ప్రేయర్ టైం అయిపోతుంది అనమాట. అందుకోసం ఇంటి దగ్గరే తినిపించేసి ఒక క్యారీ పెట్టించుకొని రమ్మంటారు అనమాట. ఇంకా అది మాకు సిగ్నల్ అనమాట, ఆటో లేట్గా వచ్చిందంటే ఇంటి దగ్గరే తినిపించేయాలి పంపించాలని. ఇంకా వీడు తినడు అనమాట మామూలుగా, స్కూల్లో అయితే ఎట్లా తింటాడో కానీ ఇంటి దగ్గర అయితే నన్ను సతాయిస్తాడు అనమాట. వానికి కొంచెం తినిపించేసి దోశ, మళ్ళీ కొంచెం పాలు ఇచ్చేసి ఇంకా రెడ్డిని అయితే స్కూల్ పంపించేసాను అనమాట.
పంపించిన తర్వాత ఈడ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయింది అనమాట టైం. తర్వాత ఇంకేముంది, వర్షం అయితే ఆగింది కదా, ఆ నీళ్ళు అన్నీ దొబ్బేసి మళ్ళీ ఒకసారి బయట అంతా తుడుచు తుడుచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆరిపోయిందంటే ఇంకా మా చిన్నోడు ఉండేదానా అటు సైడ్కి ఇటు సైడ్కి తొక్కి తొక్కి పెడతానే ఉంటాడు అనమాట. అంతా ఇలా మాప్ తీసేసుకొని అంతా తుడిచేసాను అనమాట. రీ నేను ఈ మధ్యనే ఈ మాప్ తీసుకున్నానండి. అంటే పాతది కట్టి ఇరిగిపోయింది అనమాట. అది కొంచెం స్టీల్దైనా అది సిలుం పట్టేసి ఇరిగిపోయింది అనమాట. అందుకోసం ఇలా కట్టె తీసుకున్నాను. నిజంగా కొత్తలో ఇది భలే తేమ పీల్చుకుంటుంది, తొందరగా పని అవుతుంది అనమాట. అంటే చేతి నిండా గుడ్డ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా పని అయిపోతుంది అనమాట. గవిక్కని గట్టిగా తుడిచేసినామంటే వెంటనే ఆరిపోతుంది అనమాట. ఇలా మొత్తం బయట అంతా నీళ్ళంతా దొబ్బేసి తడి అంతా తుడిచేసాను అనమాట. ఈ పక్క మా వాడు ఏడ ఏం మాట్లాడుతున్నా అంటే, మా నాకు పాయింట్ జారిపోతుంది, కొత్త పాయింట్ ఎదురా, ఏరే పాయింట్ ఎదురా. వాడికి పాయింట్ పాయింట్లు అని నా ప్రాణం తోడుతాడు అనమాట. తెల్లవారిన ఆంటీ పాయింట్ ఎదురా అని అడుగుతున్నాడు అనమాట. వానికి నైట్ టైం కొంచెం చలి ఎక్కువ పెడుతుంది కానీ పాయింట్ వేస్తా, కానీ డే టైంలో కొంచెం డైరీ అనమాట ఎక్కువ వేసేది. అంతా మొత్తం తుడిచేసిన తర్వాత శుక్రవారం కదా, ఇంటి ముందర ముగ్గు కూడా వేయలేదు అనేసి పూజ గీజ అంతా చేసుకొని పిల్లలందరూ బడి పోయినాక తర్వాత ముగ్గు పెడతాను అనమాట. అంతే, ఏం చేద్దాం, పొద్దున్నే వర్షం అయితే ఆగలేదు కదా. ఇక్కడ నీళ్ళన్నీ ఉంటాయంట మాకు ఈ పక్క, ఆ సందులో నీళ్ళన్నీ వచ్చాయన్నమాట. అందుకోసం ఇంక ఏం చేసేదానికి ఉండదు అనమాట. వర్షం అంతా ఆగిపోతే తప్ప ఏం చేయలేము. నిజంగా అండి, ఈ మధ్య ముగ్గు కూడా చాలా తక్కువ అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అయినారు, పని ఎక్కువ అయిపోయింది, పిల్లలు వేసినా ఉండేయడం లేదు. అందుకు అప్పుడైతే డైలీ మార్నింగ్ లేచినా అంటే ముగ్గు పెట్టేదాన్ని అనమాట. ఈరోజు ముగ్గు పెట్టినా అంటే రెండు రోజులు ఆ ముగ్గు అట్లే ఉంటుంది అనమాట. చాక్ పీస్ అయితే పెడతాను, ముగ్గు పిండి అయితే మా వాడు అస్సలు ఉండేడు అనమాట. కానీ చాక్ పీస్తో వేయొద్దు, ముగ్గు పిండితోనే వేయాలంటారు. ఏమో అది నేను అలా అనమాట. మా పిల్లల కోసం వాళ్ళు తొక్కేసారులే కొద్దిసేపు అన్న ఉండేరు అనేసి చాక్ పీస్తోనే అలా చిన్న ముగ్గు, ఈ ముగ్గు అందరికి వచ్చే ఉంటుంది, నేను ఎక్కువ వేసే ముగ్గు అనమాట. మొత్తానికైతే అంతా తుడిచేసుకున్నాను. చిన్నోడిని అంగన్వాడికి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. చిన్నోడైతే రెడీ అయిపోయినాడు అనమాట. ఇంకా వాడిని అంగన్వాడీలో పంపించేసి ఇంకా మళ్ళీ నా యథావిధిగా నా వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. మిషన్ కుట్టడం, ఎడిటింగ్ చేసుకోవడం ఇవన్నీ అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you so much. Bye friends.